హలో హాయ్ అండి, welcome back to ammayigaariruchulu. ఈరోజు మన ఛానల్లో అయితే sorakaya curry అండి, bottle gourd recipe అనమాట. చాలా బాగుంటుంది. ఇందులో ఒక స్పెషల్ ఇంగ్రీడియంట్ అయితే వేసి చేశానన్నమాట. సో అదేంటి అనేది అయితే వీడియో మొత్తం చూసిన వాళ్ళకైతే తెలుస్తుంది. కర్రీ చాలా బాగా వచ్చింది, టేస్ట్ కూడా అంతే బాగుందన్నమాట. సో ముందుగానైతే అందులోకి నేను పచ్చి కొబ్బరి అండి, పచ్చి కొబ్బరి అయితే తీసుకున్నాను అనమాట. పచ్చి కొబ్బరి పాలు పోసి కర్రీ అయితే చేశాను, చాలా బాగా వచ్చింది టేస్ట్ అయితే. సో వీడియో మొత్తం చూసిన తర్వాత మీకు నచ్చినట్లయితే మీరు కూడా ఇంట్లో చేయడానికి అయితే ప్రయత్నించండి ఒకసారి అయితే, చాలా బాగుంటుంది. సో క్యాజువల్గా అయితే ఎవరైనా పెరుగు కానీ పచ్చిపాలు కానీ పోసి చేస్తూ ఉంటారు. సో అలా చేసుకోవచ్చు. అందులోకి ఈ పచ్చి కొబ్బరి పాలు పోస్తే కర్రీ అనేది ఇంకా చాలా బాగుంటుంది టేస్ట్ అనేది. సో ముందుగా దానికోసం అయితే నేను ఒక కప్పు వరకు అయితే పచ్చి కొబ్బరి తీసుకున్నానండి. తీసుకుని ఒక మిక్సీ జార్లోకి పోసేసుకొని కొన్ని వాటర్ యాడ్ చేసుకుని బాగా పేస్ట్ లాగా చేసుకోవాలన్నమాట. వీడియోలో చూస్తున్నారు కదా, ఈ విధంగా పేస్ట్ లాగా చేసుకొని ఒకసారి మొత్తం కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత నెక్స్ట్ మనం దీనిని ఫిల్టర్ చేయడానికైతే ఒక కాటన్ క్లాత్ కర్చీఫ్ కానీ టవల్స్ ఉంటాయి కదా, టవల్స్ కానీ మీ ఇంట్లో ఇంకేదైనా కాటన్ క్లాత్ ఉంటే సో దాని నుంచి అయితే ఫిల్టర్ చేసేయండి. ఫిల్టర్ చేసి బాగా పాలన్నిటిని కూడా పిండేసేయండి. వీడియోలో చూస్తున్నారు కదా, ఈ విధంగా పాలన్నిటిని బాగా పిండేసుకోవాలి. ఈ విధంగా పాలు పోసి కొబ్బరి పాలు పోసి sorakaya curry చేయండి, చాలా బాగుంటుంది, సాఫ్ట్గా ఉంటుందన్నమాట. సో నోట్లో పెట్టుకుంటే ముద్ద అలా గొంతులోకి దిగిపోతుంది అనమాట, అంత బాగుంది కర్రీ అయితే టేస్ట్. సో ఈ విధంగా పాలన్నిటిని ఇలా పిండేసుకున్న తర్వాత పిప్పి ఉంటుంది కదా కొబ్బరి, అదైతే తీసేసేయండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా పాలైతే చాలా చిక్కగా వచ్చినాయి అన్నమాట. సో ఈ విధంగా పాలను తీసుకొని మనమైతే కొబ్బరి sorakaya curry అయితే చేసుకోవాలి. సో ఇవైతే పాలనైతే సైడ్కి పెట్టేసుకొని నెక్స్ట్ నేనైతే ఒక చిన్నపాటి లేతగా ఉన్నటువంటి సొరకాయ అయితే తీసుకున్నానండి. లేతగా ఉన్న సొరకాయ తీసుకుంటేనే కర్రీ అనేది చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. సో ఉడకడం కూడా కవ్వడం కూడా తొందరగా అయిపోతుంది. అంతేకాకుండా అందులోకి పచ్చిమిర్చి ఆనియన్ తీసుకున్నాను. వాటినైతే సైడ్ పెట్టేసుకొని ఒక మిక్సీ జార్ అయితే ఒక కడాయి అయితే తీసేసుకొని స్టవ్ మీద పెట్టేసి ఆయిల్ పోసేసుకొని పోపు గింజలు అయితే వేసుకోండి. ఈ విధంగా పోపు గింజలు వేసుకున్న తర్వాత మనము ఇందులోకి కట్ చేసి పెట్టుకున్నటువంటి ఆనియన్స్ పచ్చిమిర్చి కూడా వేసేసుకొని ఒక్క నిమిషం పాటు అయితే ఉడకనివ్వండి ఆయిల్లో.
ఈ విధంగా పచ్చిమిర్చి కూడా వేసేసుకుని కలుపుకొని ఒక నిమిషం పాటు అయితే ఉడకనివ్వండి. సో మనకి పచ్చిమిర్చి ఫ్లేవర్ అనేది ఆయిల్లోకి అయితే దిగిపోతుంది అనమాట. ఇంకా ఇందులోకి మనకి ఏ అంటే కారం అవసరం ఉండదు, ఇక అదే ఆ ఘాటే సరిపోతుంది. సో నెక్స్ట్ అది కాస్త కుక్ అయిన తర్వాత ఇందులోకి టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా వేసేసుకొని ఒకసారి అయితే మళ్ళీ కలుపుకోండి. కలిపేసుకొని ఫ్యూ మినిట్స్ అయితే కుక్ చేసుకోండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా కుక్ చేసుకున్నట్లయితే మనకి ఇంకా చిల్లీ పౌడర్ అనేది అవసరం ఉండదన్నమాట. సో ఈ విధంగా ఆయిల్లో కుక్ చేసుకోవాలి. ఈ విధంగా బాగా ఒకసారి అయితే కలుపుకోండి. కలుపుకొని అలా ఆయిల్లో ఉడికించుకోవాలి. అలా ఆయిల్లో ఉడికిన తర్వాత నెక్స్ట్ ఇందులోకి మనము కట్ చేసి పెట్టుకున్న సొరకాయ ముక్కలు కూడా వేసేసుకోవాలి. వేసేసుకొని మొత్తం కలిసిపోయే విధంగా ఆయిల్లో కలుపుకోండి. ఈ విధంగా కలుపుకొని ఒక నిమిషం పాటు అయితే ఉడకనివ్వండి. చాలా బాగుంటుందండి ఈ కర్రీ అయితే. కర్రీ టిఫిన్స్లో కానీ రైస్లో కానీ బాగుంటుందన్నమాట. మెయిన్గా అయితే మనం రైస్లోకి అయితే చాలా బాగుంటుంది. మనం రైస్లో కలుపుకొని ముద్ద అలా నోట్లో పెట్టుకుంటే దిగిపోతుంది అనమాట. అంత బాగుంటుంది, సాఫ్ట్గా ఉంటుంది అనమాట. సో సొరకాయ ముక్కలు కూడా ఈ విధంగా బాగా ఉడికించుకోవాలి. ఉడికించుకొని ఇందులోకి కచ్చా పచ్చాగా దంచుకున్నటువంటి వెల్లుల్లి కూడా వేసుకోండి. వేసుకుంటే టేస్ట్ ఇంకా బాగుంటుంది. అలా వేసుకున్న తర్వాత అందులోకి ఒక పేస్ట్, వెల్లుల్లి పేస్ట్ అన్న వేసుకోండి, లేదా అల్లం పేస్ట్ అన్న, ఏదైనా ఏం లేదు. అల్లం పేస్ట్ అయితే వేసాను. కొద్దిగా పసుపు వేసుకొని ధనియా పౌడర్ కూడా వేసేసుకొని ఒకసారి అయితే బాగా కలపండి. అలా కలుపుకొని కొద్దిగా మనకి ఇందులోకి కసూరి మేతి అయితే వేయండి, ఫ్లేవర్ బాగుంటుంది, టేస్ట్ అనేది. సో ఈ విధంగా కసూరి మేతి కూడా వేసేసుకుని బాగా కలపండి. ఈ విధంగా మొత్తం కలిపిన తర్వాత ఈ విధంగా బాగా మిక్సింగ్ అయితే చేసుకోవాలి. అలా మిక్సింగ్ చేసుకొని ఒక్క నిమిషం పాటు అయితే ఉడకనివ్వాలి. అలా ఉడికిన తర్వాత మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న కొబ్బరి పాలు అయితే పోసేసుకోవాలన్నమాట. ఇలా కొబ్బరి పాలు కూడా పోసేసి ఒకసారి అయితే బాగా కలుపుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా బాగా కలుపుకున్న తర్వాత 1 లేదా 2 నిమిషాల పాటు అయితే మీడియం ఫ్లేమ్లో పెట్టి కుక్ చేసుకోండి.
ఈ విధంగా 1 లేదా 2 నిమిషాలు కుక్ చేసుకున్న తర్వాత ఇందులోకి కావాలనుకుంటే కరివేపాకు, కొత్తిమీర కూడా వేసేసుకోండి. వేసుకొని ఇంకా సర్వింగ్ బౌల్లోకి తీసుకుంటే మనకు కావాల్సినటువంటి sorakaya curry అయితే రెడీ అయిపోయినట్టే. ఎమ్మీ ఎమ్మీగా ఉంటుందండి, చాలా బాగుంటుంది టేస్ట్. చూసారు కదా, మ్యాక్సిమం మనకైతే కర్రీ ఉడికిపోయిందనమాట. గ్రేవీ గ్రేవీగా ముక్కలు బాగా ఉడికిపోయాయి. ఈ విధంగా ఉడికించుకొని సర్వింగ్ బౌల్లోకి తీసుకుంటే మనకు కావాల్సినటువంటి sorakaya curry అయితే రెడీ అయిపోయినట్టే. సో చూసారు కదా, మీకు ఎలా నచ్చింది, ప్రాసెస్ నచ్చిందా లేదా అనేది కామెంట్ చేయండి. సో టిఫిన్స్లో కానీ రైస్లో కానీ చాలా బాగుంటుంది. సో మీరు కూడా ఇంట్లో ఒకసారి అయితే చేయడానికి ట్రై చేయండి. ఇది అనమాట మన ఛానల్లో ఈరోజు రెసిపీ. సో ప్లీజ్ ఫ్రెండ్స్, పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ కూడా యాక్టివేషన్ చేసుకోండి. ఎప్పుడైతే నేను వీడియోస్ అప్లోడ్ చేస్తుంటానో మీకు అనే రెండు నోటిఫికేషన్ అనేది రావడం జరుగుతుంది. సో మీరు వీడియోస్ అనేది మిస్ కాకుండా ఉంటారు. అంతేకాకుండా కొంచెం అయితే హైప్ పాయింట్స్ అయితే ఇవ్వడానికి ట్రై చేయండి. హైప్ పాయింట్స్ అయితే ఎవ్వరు ఇవ్వట్లేదండి, కొంచెం అయితే హైప్ అయితే చేయండి. సో ఇది అనమాట మన ఛానల్లో ఈరోజు bottle gourd recipe. So please కొంచెం అయితే ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. చాలా మంచి మంచి రెసిపీస్ పెడుతున్నాను, కానీ కొంచెం అయితే వ్యూస్ అయితే రావట్లేదండి. కొంచెం ఛానల్ని అయితే సపోర్ట్ చేయండి. సో ఇది అనమాట ఈరోజు మన ఛానల్లో recipe. Thank you all of you, keep watching.